Nellore rural MLA Shri Kotamreddy Sridhar Reddy గారు, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తను కాదు, నేను ఇరుకుల కులస్తులకు ఒక నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇటీవల కాలంలో రౌడీ షీటర్లు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారిని ఏ విధంగా హత్య చేయాలో, ఏ విధంగా లేపియాలో అనేది వీడియో ఒకటి బయటికి వచ్చింది. అది అందరికీ తెలిసిన విషయమే. నెల్లూరు రూరల్ని ఒక దశ దిశ మార్చి నెల్లూరు జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు రూరల్ని ఒక స్థాయిలో తీసుకుని వెళ్ళే క్రమంలో కొంతమంది రౌడీ షీటర్లు ఒక లాడ్జీలో ఒకడు అంటాడు డబ్బు పెద్ద సమస్య కాదురా అని ఒకడు, కోటంరెడ్డిని లేపిస్తే డబ్బే డబ్బురా అని ఇంకొకడు, రే మీరు ఆపండ్రా రేపు ఉదయం మాట్లాడుకొచ్చారు అని చెప్పి ఇంకొకడు. నేను నెల్లూరు రూరల్ ప్రజల్ని అడుగుతున్నా, మనం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని 3 సార్లు గెలిపించినందుకు ఎందుకైనా? చంపించుకున్న దానికైనా? చెడ్డి వేసుకునే వయసు నుంచి ఇప్పుడు దాకా ప్రజా సమస్యల పరిష్కారం కోరగే తన దైవంగా భావించి నెల్లూరు రూరల్ డెవలప్మెంట్ కోసమే అహర్నిశలు పనిచేస్తున్న కోటంరెడ్డిని గెలిపించుకున్న దానికి ఇదేనా? ఎందుకేనా? అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కాకుండా రాష్ట్ర స్థాయిలో నెల్లూరు రూరల్ని ఒక నెంబర్ 1గా మార్చేందుకు చేసుకున్న దానికి ఎందుకైనా? సుపరిపాలన తొలిగడుగులో రికార్డు స్థాయిలో నెంబర్ 1 స్థానాన్ని కైవసం చేసుకున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధరన్నని చంపించడానికి ఎందుకైనా మనం చేస్తున్నాం. నేను ఒకటే ఒకటి హెచ్చరిస్తున్నాను, మీకు గుంటూరులో ఉండే స్టోట్పురం, నెల్లూరు జిల్లాలో ఉండే కప్పరాల తిప్ప, కర్నూలులో ఉండే సిద్దిపురం, తాడేపల్లె, ఇవంతా సెటిల్మెంట్ల ఏరియాలు, ఇరుకుల కులస్తుల సెటిల్మెంట్ల ఏరియాలు. ఇప్పుడు కాదు, ఒకప్పుడు స్వర్గీయశ్రీ శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 1965-85 మధ్యలో టైగర్ అంటే దేవరకొండ నాగేశ్వరరావు అలియాస్ టైగర్ నాగేశ్వరరావు గారు ఇరుకుల భవిష్యత్తు కోసం, అభివృద్ధి కోసం ఇందిరాగాంధీ యొక్క కచ్చిపిని దొంగలించి చీరాలలో ఇరుకుల కులస్తులకి ఉద్యోగాలు రాని నేపథ్యంలో ఒక ఫ్యాక్టరీని కట్టించి ఇరుకుల కులస్తుల చీకట్లో ఉన్న వాళ్ళని వెలుగులోకి తీర్చిన మహానుభావుడు. చాలా బంగారం కైవసం చేసుకున్నా ఒక్కరు కూడా ఆయన సొంతం అవ్వలేదు, అది నిరుపేదలకి చెందింది. ఇప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఏమైనా జరిగితే, జరగకూడదు జరిగితే మా ఇరుకుల కులస్తులకి నాయకుడైనటువంటి టైగర్ నాగేశ్వరరావు నెల్లూరు జిల్లాలో కూడా ఇరుకుల కులస్తుల్లో పుడతాడనే, అది కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించే పుడతారననే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.